గద్వాల పోలీస్ సింహాలకు ఈ చింతలపేట చిరుత యూత్ గ్యాంగ్ రౌడీలు పంటి కింద రాయలెక్కనే తయారయ్యారు కదా. గద్వాల సిటీల కామన్ పబ్లిక్ ను భయపెట్టించి పైసలు వసూలు చేసుడు, తాగి తందనాలాడు, కొట్లాటలు, ఆడపిల్లలను షిడాయించుడు చేసుకుంటా అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్నారట. ఇక అట్లా అనిగా 15-20 రోజుల కిందటనే ఈ చిరుత గ్యాంగ్ రౌడీగాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి పిలిచి గబ్బర్ సింగ్ సినిమా స్టైల్లో మాస్ వార్నింగ్ ఇచ్చిర్రు గద్వాల పోలీసోళ్ళు. కానీ పోలీస్ స్టేషన్ లోపల శుద్ధ పూసల లెక్క చేతులు కట్టుకొని ఇన్నట్టు చేసిన ఈ పోరగాళ్ళంతా ఈ చెవితోటి ఇని ఆ చెవితోటి ఇడిచిపెట్టినట్టు చేస్తున్నారట. మళ్ళా గంజాయి గుంజుడు, మందు కొట్టుడు, మందిని కొట్టుడు ఇదే పని పెడుతున్నారట. మొన్నటికి మొన్న రాత్రిపూట న్యూ హౌసింగ్ బోర్డు కాడ ఈ పానీపూరి బండి కాడికి వచ్చిన ఆడవీళ్ళను సతాయించిరట. ఇదేందన్నా అని అడిగినందుకు పానీపూరి బండోళ్ళను పట్ట పట్ట కొట్టిరట. ఏ ముచ్చట తెలవంగానే వచ్చి ఏం జరిగింది, వచ్చిన లేవలు ఏమన్నారు, ఏం కథ అని మొత్తం అరుచుకున్నారు పోలీసు వాళ్ళు. మళ్ళా చూడబోతే అప్పటి కౌన్సిలింగ్ వాళ్ళ మెదళ్లకు సరిగా ఎక్కినట్లే సార్లు. జర సాఫ్ట్గా సామధానాలతోటి అయ్యేది కాదు కానీ థర్డ్ ఫోర్త్ అసలు డిగ్రీ పట్టాల ప్రదానం జరిగేదాకా పని అయ్యేటట్లేదు. జర అర్జెంటుగా ఆ పేరంట మీద పెట్టుకొని చిరుతపులు లెక్క ఫీల్ అవుతున్న వాళ్ళ పండ్లు గోర్లు ఊడవీకి పిల్లి పిల్లలు చేసి గద్వాల నగర పౌరులకు రక్షణ కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారట మరి అంతా.